Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ ఆద్వర్యంలో టిడిపి నుండి వైసీపీలోకి ముప్పై కుటుంబాలు చేరిక. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఎంబీ పట్నం గ్రామానికి చెందిన సుమారు ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీ పార్టీలోకి చేరిన వారికి శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆయన కార్యాలయంలో పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసిన సంక్షేమ ఫలాలు ప్రజలకి అందుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచారని ఆయన కొనియాడారు. అంతేకాకుండా రానున్న సార్వత్రిక ఎన్నికలలో అంతిమ విజయం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీదేనని, రెండోసారి కూడా సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఖాయమని అన్నారు.
నమస్కారం అండి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు మరి మూడోసారి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మొన్నే ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో ఆ రోజు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున అందరినీ కూడా చేసుకొని అందరి నాయకులతో సంప్రదించి సారు ఆ రోజు టికెట్ ఇవ్వడం, మరి తక్కువ ఓట్లతో రెండు వేల రెండు వందల ఓట్లతో ఓడిపోవడం అయినప్పుడు కూడా మరి ఒక ఐదు సంవత్సరాల పాటు మరి రోజు ప్రజల తాలూకా అవసరాల నిమిత్తం ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి టికెట్ ఇచ్చిన తర్వాత సుమారుగా ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం, మళ్ళీ మూడోసారి కూడా మరి ఈరోజు మరి నమ్మకంతో మరి ఐదు సంవత్సరాల పాటు మరి ఎంతో కష్టపడి పనిచేసిన నమ్మకంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మూడోసారి కూడా నాకు టికెట్ ఇచ్చినందుకు మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారికి నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తరఫున మరి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ఎన్నో కార్యక్రమాలు మేము చేసాం. ఎక్కడా కూడా పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా అందరూ కూడా ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకు గౌరవిస్తున్నారంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి సంక్షేమ పథకాల వల్ల. ఈరోజు మేము ధైర్యంగా ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండంగా మెజార్టీతో మేము గెలుస్తాం నమ్మకం ఏంటంటే మహిళలందరూ కూడా సుమారుగా నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ఇప్పుడు జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నారు. అదే నమ్మకంతో మేమందరం కూడా, ఎందుకంటే ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఏం లేదు. ఎందుకంటే ఎట్టి బస్సులో గెలుస్తాం అంటే మెజారిటీ ఎంత గెలుస్తాం దాని మీద మేము ఎప్పుడు డిస్కస్ చేస్తున్నాం తప్ప ఎట్టి బస్సులు కూడా ముప్పై వేలు తగ్గదు మాకు మెజారిటీ. అంటే ఆ కాన్ఫిడెన్స్ మాకు వచ్చిందంటే ముఖ్యమంత్రి గారి తాలూకా విధానం వల్ల. అలాగే నిన్నటి నుంచి కూడా మేము స్టార్ట్ చేసాం. మరి ఈరోజు ఎంబీ పట్నం నుంచి కూడా సుమారుగా ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు కూడా మరి పార్టీలో రావడానికి ఇప్పుడు జాయినింగ్స్ కూడా అవుతున్నాయి. అలాగే సాయంత్రం కూడా పెదబొడ్డేపల్లిలో ఉన్నాయి. రేపు ఇంకా కంటిన్యూగా ప్రతిరోజు కూడా మరి గ్రామాల్లో సుమారుగా ఇప్పటికే మాకు ముప్పై గ్రామాల నుంచి కూడా మా అందరూ కూడా వస్తారని చెప్పి అన్నారు. ఏదంటే అంటే రోజు రోజుకి మాకు ప్రజా పెరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి తాలూకా విధానం వల్ల అందరూ కూడా ఉన్నారు కనుక రేపు రాబోయే రోజులు కూడా, ఎందుకంటే ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీగా చూస్తే ఎన్నో కార్యక్రమాలు చేసాం. గత నలభై సంవత్సరాల్లో ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో కంటే ఎక్కువ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసాం. అవన్నీ కూడా ప్రజల ప్రజలందరూ కూడా చెప్తాం. ఎందుకంటే ఈరోజు అయినపాత్రుడు చెప్తాడు, మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడతాడు చాలానే. సార్ రెడీగా అన్నా మేము కూడా మేము కూడా మనం సవాల్ ఇస్తున్నాం. నేను ఐదు సంవత్సరాల్లో ఏం చేశానో నేను చెప్తాను.
అయ్యన్న పాత్రుడు నాలుగు సార్లు ఐదు సార్లు చేశాడు ఇక్కడ మన మినిస్టర్గా. ఏదో ఒక మినిస్టర్ తీసుకోమంటున్నా ఐదు సంవత్సరాలు. ఆయన మినిస్టర్ పదవి పద మంత్రి పదవి చేసిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని అభివృద్ధి చేశాడు, నేను ఎంత చేశాను అనేది చర్చకి సిద్ధమని చెప్పి మొన్న కూడా చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఐదు సంవత్సరాల్లో అవకాశం ఇస్తేనే మేము ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరొకసారి మరొకసారి అవకాశం ఇస్తే ఇంకా చేయడం మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కేవలం నర్సీపట్నం నియోజకవర్గమే కాదు, ఓన్లీ నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసాం. అవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసు. వారందరూ కూడా మరి గతంలో ఎవరూ చేయలేనంతగా మీరు చేశారని చెప్పి ప్రజలందరూ కూడా చాలామంది ఆ రోడ్లో వేసిన ప్రాంత ప్రజలందరూ కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా కూడా మాకు రోజు రోజుకి మరి మరొక నలభై రోజులే ఉంది కనుక మరి రోజు రోజుకి మరి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళి రేపు రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. Thank you sir. నమస్తే. జై జగన్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.